Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అమ్మ, నీ పేరేంటి?
నా పేరు అనితమ్మ మేడం.
ఏం పని మీద వచ్చిరమ్మా prajabhavan కి?
ఇల్లు కోసం వచ్చినాం మేడం. మేమైతే రాజశేఖర్ రెడ్డి ఉన్న కాడ ఉంటే అప్లికేషన్ పెడుతున్నాము. ఇల్లు పాము దగ్గరకు వచ్చే వరకల్లా అక్కడ పింఛన్ ఇస్తుండారు అని మహబూబ్నగర్ వెళ్ళాడు. పాము ఇల్లు డబల్ బెడ్రూమ్ అది ఇందిరమ్మ ఇల్లు చేతికి వచ్చే వరకన్నా అక్కడ వెళ్ళిండు రాజశేఖర్ రెడ్డి, అక్కడే చచ్చిపోయాడమ్మా. మాకు ఇల్లు వచ్చింది, ఆయన చచ్చిపోయిండు, మాకు ఇల్లు కూడా పోయింది. మళ్ళీ telangana వచ్చింది. telangana వచ్చి కేసీఆర్ 10 సంవత్సరాలు తిప్పుతున్నాడు మేడం. తిప్పి తిప్పి ప్రతి ఒక్కదానికి వందలు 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 అంటాడు, ప్రతి ఒక్కదానికి వందలు వందలు అంటున్నాడు. ఏది తీసినా వందలు వేయలేవు, ఏది తీసినా వందలు వేయలేవు. కానీ ఫోన్ నెంబర్కి 1000 రూపాయలు అడుగుతున్నాడు ఇప్పుడు ఆధార్ కార్డు మీద. మేము ఎట్లా బతకాలి, ఎట్లా లేదు, మేము శాతగాని వాళ్ళం ఉండము, మా కొడుకులు బిడ్డలు లేని వాళ్ళం ఉండము. మాకు డబల్ బెడ్రూమ్ పోయింది, కేసీఆర్ ఇచ్చింది, ఇప్పుడు అది పోయింది, రాజశేఖర్ రెడ్డి ఇచ్చి పోయింది. ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిండు, మళ్ళీ రేవంత్ అన్న ఏం చేస్తాడో ఇక రేవంత్ అన్న మీద ఉంది మా భారతం అంతా. మేము ఆయన తోటి మేము బతకాలని మాకు ఉద్యోగం మేము పోరాడుతున్నాము ఉన్నాము. ఇప్పుడు మాకు కావాలి ఖచ్చితంగా, మాకు ఇల్లు కావాలి అన్న రేవంత్ అన్న. మాకు ఇల్లు లేదు, మంది ఇండ్ల పొంటి మేము ఎంతసేపు వాచ్మెన్ లాగా ఉండాలి, వాళ్ళు చెప్పినట్లు మేము కుక్కల్లాగా చేసుకుంటూ ఉండాలన్నా. నాకు కిడ్నీలు లేవన్నా, మాకు ఎవరు అడిగేటోళ్ళు లేరు, మేమన్నా పట్టించుకున్నా రేవంత్ అన్న. మాది గడ్డి సింగపురము. ఇక మీకోసం ఆసిఫ్ నగర్లో ఉంటున్నా. ఇంత కొంచెం తుర్కోలు జాగిచ్చిర్రు, ఆ జాగాలో కొంచెం గుడిసేసుకొని కట్టెలు పొయ్యి పెట్టుకొని బతుకుతుండన్న రేవంత్ అన్న. నన్నైతే కాపాడుకో, ఉన్నొక్క బిడ్డని గుడికాడ పెళ్లి చేసి ఇచ్చిన, మీ అమ్మ దగ్గర ఏముండాలని పెళ్ళని తీసుకొని బయటికి వెళ్ళిపోయిండు. నేను నా బతుకు అంతా బండారం బయట పడ్డది. ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు చేత కాదు, నాకు ఎవరు అడుగుతారు, నాకు అడిగేటోళ్ళు ఎవరు లేరన్నా.
ప్రజావాణిలోని దరఖాస్తు ఇచ్చినావమ్మా?
పదవన్లో దరఖాస్తు ఇచ్చేసిన మేడం, ఇచ్చినాం, ఇప్పుడు ఇచ్చినాం
ఎట్లా రెస్పాండ్ అవుతురమ్మా? అడుగుతున్నారా?
అమ్మా.
అక్కడి నుంచి ఎవరైనా అధికారులు ఫోన్లు ఇట్లా చేస్తురా?
ఒక మెసేజ్ వచ్చింది మేడం, మెసేజ్ వచ్చింది, ఎవరు ఏం అడుగుతలేరు. మెసేజ్ అయితే వచ్చింది, పోయినా శుక్రవారం పెడితే మెసేజ్ వచ్చింది రేవంత్ అన్నకి వెళ్ళి. రేవంత్ అన్న పట్టుకున్నాడు పని, ఇక మాకు పనులు అవుతాయి, మా ఊరు ఆయన వచ్చిండు కదా, మా పనులు అయిపోతాయని మాకు ధైర్యంతో ఇక్కడ వచ్చినాం మేడం.
ఎట్లా అనిపిస్తుందమ్మా ప్రజల దగ్గరికి ముఖ్యమంత్రి రావటం ప్రజావాణి కార్యక్రమంలో?
మంచిగా అనిపిస్తుంది మేడం, మాకు మంచిగా అనిపిస్తుంది, మాకు సంతోషంగా ఉంది మేడం. మాకు ఇక Revanth Reddy అన్న వచ్చిన దానికి మాకు ఇంకా చాలా సంతోషంతో ఉంది మాకు. మేము ఎప్పుడు ఇన్ని నెలగరవలేదు ఈ కాలం ఇట్లా వస్తుందని. మేము పేదానికి పోయినా 400 500 అంటుండారు. ఖాళీ ఫోన్ నెంబర్ వేసుకుని 500 అడుగుతున్నారు రేషన్ కార్డు మీద. ఏ దానికి ఆధార్ కార్డు మీద లింకు చేయాలంటే 1000 రూపాయలు అడుగుతున్నారు. ఇవన్నీ ఏ పనులు అయితే లేవు మేడం, అన్నిటికీ డబ్బులు అడుగుతున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఎవరు ఏ డబ్బులు అడగట్లేరా?
ఎవరు అడగలేరు, ఎవరేం డబ్బులు అడగలేరు. ఇవాళ పిరీలా వచ్చేసిన రేవంత్ అన్న కాడికి పిరీలా కలిసిపోతున్న రేవంత్ అన్న, ఇవంతా మాకు మీరు చేసి పెట్టాలి, మీ రుణం పడి ఉంటాం మేము telangana లో.
ఎవరికి ఇచ్చారు ఇప్పుడు మీరు అర్జీ?
రేవంత్ అన్నకి ఇచ్చినాం.
ఓకే, మంచిగా తీసుకున్నారా?
మంచిగా తీసుకున్నారు. మాకు పోలీసు వాళ్ళు కూడా మస్తు రెస్పాండ్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఏమనలేరు, నీళ్ళు తాగమన్నారు, కూసోమన్నారు, మంచిగా రెస్పాండ్ ఇచ్చారు. మాకు ఎవ్వరు ఏం కసురుకోలేరు. మాకు ఈడియో వాళ్ళు కూడా మంచిగా మాట్లాడుతుండ్రు, మాకు మంచిగా రెస్పాండ్ ఇస్తున్నారు. రేవంత్ అన్న మమ్మల్ని అందరు మంచిగా చూసుకుంటున్నాడు. మా కోసం, మా పేదల కోసం వచ్చిండు. ఇప్పటికైనా ఒక రూపాయి తీసుకోలేడు.